ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో రక్షాబంధన్ రోజున ఏడు శుభయోగాలు ఏర్పడతాయి. రాఖీ కట్టే ముందు సోదరి ఈ శ్లోకం చెబుతూ రాఖీ కడితే ఎంతో మంచిది. ఈ రోజున భద్రాకరణం ఉండటంతో ఏ సమయంలో రాఖీ కడితే మంచిదో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. Rakshabandhan రోజున ఏడు శుభయోగాలు ఏర్పడటంతో సోమవారము ప్రాముఖ్యత గణనీయంగా పెరిగింది. భద్రా కారణంగా రాఖీ కట్టే సమయంపై అందరిలో కాస్త గందరగోళము నెలకొంది. దేశవ్యాప్తంగా ఈ ఏడాది ఆగస్టు పంతొమ్మిదిన రక్షాబంధన్ను జరుపుకోబోతున్నారు. చాలా సంవత్సరాల తర్వాత ఈ రక్షాబంధన్ రోజున ఏడు శుభయోగాలు పుట్టుకొస్తున్నాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఆగస్టు పంతొమ్మిదిన రవియోగము, శశ్ రాజయోగము, శోభన యోగము, బుధాదిత్య యోగము, సర్వార్థ సిద్ధి యోగము, శుక్రాదిత్య యోగము, లక్ష్మీనారాయణ యోగము ఏర్పడనున్నాయి. వీటితో పాటు శ్రావణ చివరి సోమవారము, శ్రావణ పౌర్ణమి కూడా కలిసి రానున్నాయి. శని తన సొంత రాశి అయిన కుంభరాశిలో, సూర్యుడు తన సొంత రాశి అయిన సింహరాశిలో ఉంటారు కాబట్టి ఈ రక్షాబంధన్ చాలా పవిత్రమైంది, ప్రత్యేకమైంది. అయితే భద్రాకాలంలో రేపు రాఖీ కట్టడము నిషిద్ధము. పంచాంగం ప్రకారము భద్రాకరణము ఆగస్టు పంతొమ్మిది మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. అందువల్ల సోమవారము మధ్యాహ్నం తర్వాత అంటే ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల తర్వాతే సోదరీమణులు సమ తమ సోదరులకు రాఖీ కట్టడము ఉత్తమము. శ్రావణ శుక్ల పక్ష పూర్ణిమ తిథి నాడు రక్షాబంధన్ జరుపుకుంటాము. పంచాంగం ప్రకారము సోమవారము భద్రను కళ్యాణిగా వర్ణించినప్పటికీ భద్ర రోజుల్లో అశుభమైనది. సూర్యదేవుని కుమార్తె, శనిదేవుని సోదరి అయిన భద్ర స్వభావం కూడా శనిదేవుని తరహాలోనే ఉండటంతో భద్రాకాలంలో శుభ పుణ్యకార్యాలు చేయరు. భద్ర ముగిసిన తర్వాతే సంపూర్ణ శ్రేయస్సు కాంక్షతో తమ అతిథులకు రక్షణ దారాన్ని కట్టుకుంటారు. ఈ రక్షాబంధన్ రోజున శ్రవణ నక్షత్రము, శోభన యోగం రూపంలో పవిత్రమైన కలయిక ఏర్పడుతుంది. సోదరీమణులు తమ సోదరుడికి రక్షణ కల్పిస్తూ వినాయకుడిని ధ్యానించి సోదరుడు క్షేమంగా ఉండాలని కాంక్షిస్తూ రాఖీ కట్టాలి. రాఖీ కట్టే ముందు సోదరి తన సో సోదరుడికి ఎలాంటి ఆపద రాకూడదని శ్లోకం చదివి రాఖీ కడితే మంచిది. పురాతన కాలంలో శ్రీకృష్ణుడిని ద్రౌపది ఈ శ్లోకంతోనే రక్షించింది. అది ఏంటంటే, ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల తేన త్వామభి బధ్నామి రక్ష మాచల మాచల అనే శ్లోకాన్ని చదువుతూ సోదరి తమ సోదరుడికి రాఖీ కడితే ఎంతో మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.